36వ వచనం. లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వచనం. పరిచర్యలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగెను. ఆయన ఆ పరిచర్యుల ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిచర్య ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలోని అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చు కన్నీళ్లతో ఆయన పాదములకు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములకు ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పోసెను. దేవుడు ఈ మాటలు తన వినికిడిలో దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, జీవం గల మా తండ్రి, ఈ పునరుత్థానమందు నా ప్రభువా నీ మాటలను సంఘానికి నా ప్రభు క్షేమకరంగా ఈ వాక్యము నిష్ప్రయోజనం కాకుండా అనేక మంది హృదయాల్లో అది 30 వంతులు, 60 వంతులు, 100 వంతులుగా ఫలభరితం చేయమని దీనుడని నేను సంపూర్ణంగా నా జీవితాన్ని చేతులకు అప్పచెప్పుకుంటూ పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఆత్మతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. బిగ్గరగా అందరూ చప్పట్లు కొట్టి ఆమేన్ చెప్పండి. ఇక్కడ పరిచర్యుడు ఒకడున్నాడు. ఆయన యేసు ప్రభుని భోజనానికి పిలిచాడు. అయితే ఆ ఇంటికి యేసు ప్రభు భోజనానికి వెళ్ళారు. భోజనానికి వెళ్ళినప్పుడు అది చూసి ఒక పాపాత్ముడైన స్త్రీ అది ఎరిగి ఏం చేసిందంటే, అందులో యేసయ్య ఉన్నాడని ఈ స్త్రీ విలువైన అత్తరు తీసుకొని అక్కడకు వచ్చింది, ఆ ఇంట్లోనికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే, జాగ్రత్తగా వినండి. ఆ కూర్చున్న తర్వాత ఆ స్త్రీ వెనక తట్టు తన పాదముల యొద్ద నిలబడి ఏడ్చు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపెను. ఏమండి, ఆమె యేసయ్య పాదాలు ఏం చేస్తుందంటే తడుపుతుందన్నమాట, కన్నీళ్లతో తడుపుతుంది. అయితే ఈ పరిచర్యుడైన సీమోను తనలో తాను ఓర్చుకోలేని స్వభావం. ఈమె పాపాత్మురాలు, ఎందుకు మా ఇంటికి ఈమె వచ్చి రావాలి, ఈమె ఎందుకు యేసయ్య పాదాలకు ఆమె కన్నీళ్లతో పాదాలు ఎందుకు కడుగుతుందని తన మనసులో ఆమె ఏం చేసిందంటే, ఆమె చేస్తే ఈయన ఏం చేస్తానంటే ఒక రకమైన సహించుకోలేని స్వభావం ఈలోనికి వచ్చింది. మనలో కూడా మరి ఎవరైనా పాపులైనా, ఎవరైనా పేదవాడైనా, అంటరానుడైనా, తెల్లటి గజ్జి పట్టుకున్నా, లేక కుష్ఠరోగి అయినా ఏం చేస్తాం? చీ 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 అటుముండెళ్ళు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, బో అటుముండు అంటాం. కానీ యేసయ్య నేను పాపులనే పిలవచ్చుతును కానీ నీతిమంతులకు పిలువ రాలేదు అన్నాడు. దేవుడు ఇంకొక మాట అన్నాడు, నేను రోగుల కొరకే వచ్చాను కానీ ఆరోగ్యం కలిగిన వారి కొరకు నేను రాలేదు అని అన్నారు యేసయ్య. ఆయన ఇంకొక మాట చెప్పారు. ఏ మాట చెప్పారంటే, యేసయ్య నేను బలిని కోరేవాడిని కాను, కాబట్టి కనికరమనే కోరుచున్నానని యేసయ్య అన్నారు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, ఈయన పరిచరుడైన సీమోను భోజనానికైతే యేసయ్యని పిలిచాడు కానీ ఆ పాపాత్ముల స్త్రీ వచ్చిందని మరి సహించుకోలేనంత విధంగా అయిపోయాడు. యేసయ్య అంటాడు, నేను ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నా చెంబుడితో నీళ్ళు ఇచ్చావా అని అంటాడు యేసయ్య. అయితే ఈ స్త్రీ అయితే కన్నీళ్లతో నా పాదాలు కడుగుతుందయ్యా అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. The Bible సెలవిస్తుంది, ఆకాశము నా సింహాసనము, భూమే నా పాదపీఠము. కనుక దేవుని పాదాల దగ్గర మనం చేయవలసిన పని ఏంటంటే కన్నీరు తుడవాలి, కన్నీరు తుడవాలి. కన్నీరు మనము ఎప్పుడైతే ఉందో మనం ఫలభరితంగా ఉంటాం. అందుకే కీర్తన 126లో 5వ వచనం ఏముందంటే, పిడికిడు విత్తనములు విత్తుకొని కన్నీరు కార్చేవాడు సంతోషమైన పంట కోసుకుంటాము అని. కనుక మనలో కన్నీళ్ళు అనేది ప్రార్థన ఉండాలి. ఏమండి, ఈ మందిరము దేవుని యొక్క పాదపీఠం, దేవుని యొక్క సన్నిధి. దేవుని సన్నిధిలో ఈ స్త్రీలాగే నువ్వు కూడా కన్నీరు కారిస్తే నీ యొక్క కన్నీళ్ళు ఏమవుతుంటే తుడవబడతాయి. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. ఇది దేవుని పాదాలు. రండి, సాగులు పడి నమస్కరించదు. మనల్ని సృష్టించిన యెహోవా సన్నిధిలో సాగులు పడదుము లేక మోకరించదుము. ఇది దేవుని సన్నిధి. ఇక్కడ మనల్ని సృష్టించాడు దేవుడు. ఆయన సన్నిధికి వచ్చి మనం మోకరించి ఆయన్ని ఆరాధించాలి. ఈ స్త్రీ పాపాత్మురాలే గాని దేవుని పాదాల బడి మీద పడి కన్నీళ్లు కార్చి ఏడుస్తుంది. కానీ సీమోను మాత్రము కనీసం నీళ్లు కూడా ఈ నీళ్ళు కూడా యేసయ్యకు ఇవ్వలేదు. ఈ స్త్రీ అయితే కన్నీళ్ళతో తన పాదాలు కడుగుతుంది. ఏమయ్యా సీమోను, నీ ఇంటికి వచ్చినాడు కనీసము నా పాదాలు తొడడానికి టవల ఇవ్వలేదు. ఈమైతే తన తల వెంట్రుకలతో నా పాదాలు కడుగుతుంది అన్నాడు యేసయ్య. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. నువ్వు ఎప్పుడైనా నీ ఇంటికి వచ్చినప్పుడు చిన్న టవల్ ఇచ్చావా? చిన్న కాఫీ ఇచ్చావా? ఏమిచ్చావు నువ్వు దేవుడికి? ఏమిచ్చావు? ఈ ఎంత ఈమెకి లోబడే తత్వం తెలిసిన తల వెంట్రుకలు తుడ్డు అంటే తగ్గింపు జీవితం. The Bible సెలవిస్తుంది, తన్ను తాను తగ్గించేవాడు హెచ్చించబడును అన్నాడు. కనుక నువ్వు ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతావు అన్నమాట. అంటే నీలో ఏముండాలంటే ఈ స్త్రీలాగా తగ్గింపు జీవితం నీకు ఉండాలి, తగ్గింపు జీవితం ఉండాలి. ఏమి చేసింది ఈమె? తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడుస్తుంది. స్తోత్రం చెప్పండి అందరూ. అంటే ఆమె పెంచుకునే తలంతా ఏం చేసిందంటే యేసయ్య పాదాలను ఏం చేసిందంటే తుడుస్తుందన్నమాట. వా, ఎంత ఎంత తగ్గింపు జీవితం అండి ఈమెకి. హల్లెలూయా, హల్లెలూయా. మరి నీకు నాకు కూడా తగ్గింపు జీవితం ఉండాలి. యేసయ్య ఎంత తగ్గించుకున్నాడో చూడండి, ఎంత తగ్గించుకున్నాడు? శిష్యులు పాదాలను తన రిక్తులుగా చేసుకుని శిష్యులు పాదాలు ఆయన ఒక్కొక్కరిని కడిగి టవల్తో తుడిశాడు. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. మనలో గర్వం ఉంటది, మనలో అహంభావం ఉంటది. ఈ రోజుకి చాలా మందికి గర్వం ఎప్పుడు వస్తుందంటే కాస్త పైసలు ఉన్నప్పుడు గర్వం వస్తుంది, కాస్త అందం ఉన్నప్పుడు గర్వం వస్తుంది, కాస్త హోదా ఉన్నప్పుడు పలుకుబడి ఉన్నప్పుడు గర్వం వస్తుంది. భక్తికరం కొంతమందికి ఉంటుందండి. ఓయ్, నేను భక్తిపరులను, భక్తిపరుడును, నా అంత వాళ్ళు ఎవరు లేరని, నా అంత వాళ్ళు ఎవరు లేరని చాలా మందికి ఏమొస్తుందంటే ఒక రకమైన గర్వం మనుషులకి వస్తూ ఉంటది. హల్లెలూయా. కనుక ఈమె గర్వం లేదు, ఈమెకి గర్వము లేదు. ఈమెలో ఏముందంటే తగ్గింపు జీవితం ఉంది. ఈరోజు సంఘానికి ఏమాలంటే తగ్గింపు జీవితము ఉండాలి. ఎంతమంది టయానికి ముందుకు వస్తున్నారు చెప్పండి? ఎంతమంది చర్చిలో టైం ప్రకారంగా వస్తున్నారు? అందులో కూడా దేవుడు చూస్తాడు. హల్లెలూయా. ఎంతమంది దాతృత్వం కలిగి ఉంటున్నారు? అందులో కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. అందులో దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే మనసు ఉంటుంది, అందులో కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. నీవు ఎంత తగ్గించుకున్నావో అంత నీవు హెచ్చించబడతావు. ఆమేన్ చెప్పండి కలిసి.
చూడండి, ఈయన ఎంత తగ్గించుకున్నాడు దావీదు. ఏమన్నాడు తెలిసిన? దావీదు నేను యాపాటు వాడును అన్నాడు. వా, దేవుడికి స్తోత్రం కలుసును కాక. ఇంకో మాటల్లో చూద్దాం, వాళ్ళ మాటల్లోనే తగ్గింపు ఉంది. అబ్రాహాము నేను దుమ్ముని ధూళిని అన్నాడు. ఆ మాటలోనే ఎంత తగ్గింపు జీవితం ఉంది. అదే మరి పౌలు గారు ఏమన్నారంటే, నేను పాపిలో ప్రధాన పాపిని అన్నాడు. అబ్బా, గమాలే పాదముల దగ్గర విద్యాభాష్యం కలిగిన వాడు, ఏమండి మరి చాలా ప్రావీణ్యుడు, మరి ఆయన గొప్ప పరిచారకుడు, మిషనరీ, మంచి పౌలు గారు అంత జ్ఞాని. అలాంటి వ్యక్తి ఏమన్నాడు తెలిసిన? నేను దౌర్భాగ్యుడిని అన్నాడు. అంటే మన ప్రార్థనలో కూడా గొప్ప తగ్గింపు జీవితం ఉంది. దావీదు ఇంకొక మాట అన్నాడు, నేను చచ్చిన కుక్క వంటి వాడిని కానా అన్నాడు. స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు ప్రజలని 40 సంవత్సరాలు 6 నెలలు ఏకదాటిగా నడిపించి ఎన్నో రాజ్యాలని ఒంటి చేత్తో గెలిపించిన వ్యక్తి ఎంత తగ్గించుకున్నాడో వాళ్ళ మాటల్లో. దేవుని బిడ్డలారా, మనము కూడా ఎంత తగ్గించుకుంటే అంత మంచిదని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఈ స్త్రీ విషయంలో చూడండి, తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచిందనమాట. ఏమయ్యా సీమోను గారు, నీ ఇంటికి వచ్చినప్పుడు కనీసం నీళ్ళు ఇవ్వలేదు, ఆ తవల కూడా నువ్వు ఇవ్వలేదు. కానీ ఈ స్త్రీ అలా కాదండి, ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తుడిచి తన తల వెంట్రుకలతోని తుడిచి ఆయన పాదములను ఇంకేం చేసిందండి? ముద్దు పెట్టుకుంది. ఆమేన్ చెప్పండి అందరు కలిసి, హల్లెలూయా. బైబిల్ సెలవిస్తుంది, కీర్తన 2వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఏమాట ఉందంటే, కుమారుడితో ముద్దు పెట్టుకొని ఎడల ఆయన కోపించును. ఎవరి కుమారుడు అంటే యేసుక్రీస్తు. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. మనము యేసుక్రీస్తు ముద్దు పెట్టుకోకపోతే ఆయన మనల్ని కోపిస్తాడనమాట. కనుక ఈ ముద్దు పెట్టుకోవడం అనేది ఏంటంటే ప్రేమకు సాదృశ్యం. అందరూ ఆమేన్ చెప్పండి అందరు కలిసి. ప్రేమకు సాదృశ్యం. క్రైస్తవుడికి సంఘానికి ఉండవలసింది ఏంటంటే దేవుని ప్రేమ. యజమానికి ఉండవలసింది దైవ ప్రేమ. యజమానురాలకు ఉండవలసింది దైవ ప్రేమ. మనము ప్రేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సమస్త దోషములను కప్పుతుందన్నమాట. యేసయ్య ప్రేమ జాలిగల ప్రేమ, యేసయ్య ప్రేమ కృపగల ప్రేమ, యేసయ్య ప్రేమ ఏమండి సహించుకునే ప్రేమ. ఆయన ప్రేమ చూడండి, జాలిగల ప్రేమ గురించి చెప్తున్నాను. ఎంత జాలి తెలుస్తుందండి. యాయూరు కుమార్తె చనిపోయినప్పుడు బ్రతికించి ఆ యొక్క సమాజ మంది అధికారికి దేవుడు ఇచ్చిన్నాడు. ఏమండి, ఒక విధవరాలు యొక్క కొడుకు చనిపోయినప్పుడు చచ్చిపోయిన పాడి మీద జాలిపడి తన విధవరాలికి బ్రతికించిచ్చాడు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. మార్తా మరియా తన యొక్క సహోదరుడు లాజరు చనిపోతే 4 రోజుల సమాధిలో ఉంటే జాలిపడి ఒక్క మాటతో ఆయన బ్రతికించి వాళ్ళ కన్నీళ్లు తుడిచి వాళ్ళకి ఆ లాజరును వాళ్ళ చేతికి అప్పచెప్పాడు. స్తోత్రం చెప్పండి అందరు కలిసి. యేసయ్యలో జాలుందండి. 38 సంవత్సరాలు పక్షపాతంతో బెతెస్దా కోనేరు దగ్గర అక్కడే పడుంటి చూచి యేసయ్య జాలిపడి ఆయన బ్రతికించి ఏమండి ఆయన పక్షవాతం నుంచి లేపి నడిపించాడు. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. ఒక స్త్రీ, పాపాత్ములైన స్త్రీ, రాళ్ళతో కొట్టబడి కొట్టబడి మరో ఊర్లో నుంచి తరవబడుతున్నప్పుడు యేసయ్య జాలితో ఆ సహోదరిని ఆమె దగ్గర నిలబడి కూర్చొని తన చేవ్రాతతో రాస్తున్నప్పుడు అందరూ కూడా యేసయ్య చూసి రాళ్ళు కిందన పడేసి యేసయ్య ఒక్కడే నిలబడి, అబ్బా ఎవరు కూడా నిన్ను ఏమనలేదా? ఏమనలేదు ప్రభువా. అయితే అమ్మా ఇక నుంచి పాపము చేయకు, సమాధానంతో నీ ఇంటికి వెళ్ళిపో అన్నాడు. కానీ యేసయ్య ఆ స్త్రీని మాత్రము క్షమించి సమాధానంతో తన ఇంటికి పంపించాడు. అయ్యో, ఊరి ప్రజలందరూ కూడా ఏదో పాపము ఆయన చేసిన పాపాన్ని బట్టి ఆ ఊర్లో ఉన్న ఆచారం ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్ళుంచి కొడుతూ ఉంటే ఒళ్ళంతా గాయాలు, బట్టలన్నీ చిరిగిపోయాయి. చచ్చిపోయిన చావు బ్రతుకులో ఉన్నప్పుడు నా యేసయ్య ఎంత జాలితో ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని ధైర్యపరిచి, ఆమెను క్షమించి, ఆమెను పాపము నుండి ఒప్పింపు చేసి తిరిగి తన ఇంటికి దేవుడు ఆమెని నడిపించాడు. చప్పట్లు కొడదాం అందరం కలిసి. హల్లెలూయా. ఎంత ప్రేమ యేసయ్యది చెప్పండి. ఎంత ప్రేమ మనము యేసయ్యది. యేసయ్య ప్రేమ ఎంత గొప్పది. అందుకే మన గుండెల నిండా ఎవరు ఉండాలి తెలిసినా? యేసయ్య ఉండాలి. ఓ దైవజనుడు ఒక పాటలు పాడతాడు, గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే, చెప్పండి, కన్నీళ్ళే ఉండవయ్యా. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. హల్లెలూయా. యేసయ్యని గుండె నిండా నింపుకోవాలి. ఈమె యేసయ్యని గుండె నిండా నింపుకుంది. ఈ పాపాత్ముల స్త్రీ యేసయ్య ఒక్కసారే చూశాడు. ఆమేన్ చెప్పండి. ఎప్పుడైతే చూశాడో తను విలువైన అత్తరు తీసుకొని మరి తన పరిచర్య సీమోను ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమండి, ఆ పాదముల మీద పడి, ఆ పాదముల మీద పడి ఏడుస్తుంది. ఎందుకంటే నా పాపముల నుండి విముక్తి చేసే దేవుడు ఈయన ఒక్కడే. ఆమేన్ చెప్పండి కలిసి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు సమాధానం ఇచ్చే దేవుడు ఈయనే.
నన్ను రక్షించే దేవుడు ఈయనే, నన్ను క్షమించే దేవుడు ఈయనే. ఒకడు నేను పాపము చేసి చచ్చిపోతే నేను నరకానికి వెళ్ళిపోతానని సంగతి ఆ తల్లి ఏం చేసిందంటే యేసయ్య ఉన్న చోటకు వచ్చింది. చెప్పండి కూడా అందరూ కలిసి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను పేద స్థితిలో ఉన్నదాన్ని, నేను ఇలా బ్రతుకుతున్నాను, ఈ స్థితిలో పడిపోయేట చూచిట నా దేవుడు ఎరిగే ఉన్నాడు కనుక ఆయన దగ్గరికి వెళ్తే నాకు విముక్తి కలుగుతుంది. ఆయన దగ్గరికి వెళ్తే నా పాప జీవితాన్ని తుడిచేసి ఆయనను పరిశుద్ధిగా మార్చి ఉన్నతమైన ఈ ఆశీర్వాదం కాదు, ఉన్నతమైన ఆశీర్వాదం ఇస్తాడని వచ్చింది. ఆమేన్, ఆమేన్ చెప్పండి అందరు కలిసి. దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులు ఆమె పాపం చేసి బ్రతుకుతున్నా ఆమెకు ఆశీర్వాదం లేదు. కనుక ఈ పాపమంతా తుడిచివే నా దేవుడి దగ్గరికి వెళ్తే నాకు ఆశీర్వాదం ఉంటుందని, నాకు నన్ను క్షమిస్తాడని, ఆయన కృప నా మీద అనుగ్రహిస్తాడని ఆ తల్లి మన నిజంగా యేసయ్య దగ్గరికి ఆమె వచ్చింది. ఆమె చెప్పండి అందరు కలిసి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమయ్యా పరిచర్య సీమోను, నీవు నా తలకి నూనె అంటలేదయ్యా నువ్వు. కానీ ఈ స్త్రీ ఏం చేసింది? తన అత్తరు, విలువైన అత్తరు తీసుకొచ్చి నా పాదాల మీద పోసింది. స్తోత్రం చెప్పండి అందరు కలిసి. దేవుని బిడ్డలారా, ఆమె విలువైన అత్తరు, మనకు విలువైనది మన కొడుకైనా దేవుడి కంటే మించింది ఎవరూ లేదు. మనకు విలువైనది మన భర్త అయినా దేవుడికి మించింది ఈ లోకంలో ఎవరు లేదు. మనకు విలువైనది వెండి బంగారమైనా బంగారం లాంటి దేవుడి కంటే ఈ లోకమైన ఏదియో లేదు. మనకి విలువైన కారు అయినా నా దేవుడి కంటే నీ కారు అంత విలువైనది లేదు. ఆమెకి విలువైనది అత్తరు ఏం చేసిందంటే, నా దేవుడి కంటే ఏది ఎక్కువ కాదని, నా దేవుడి కంటే ఏది ఎక్కువ కాదని ఉన్నదంతా ఆయన పాదములు పొందిపోతుంది. దగ్గరగా చప్పట్లు కొట్టండి అందరు కలిసి. హల్లెలూయా. నీ స్నేహితుడు నీకంటే ఎక్కువ కాదు, నీ ఫ్రెండ్ నీకంటే యేసయ్య కంటే ఎక్కువ కాదు, నువ్వు సంపాదించిన ఆస్తి నా యేసయ్య కంటే ఏది ఎక్కువగా కాదు. కనుక ఆమెకున్న అత్తరు కొన్ని లక్షలు అవ్వచ్చు, ఆ లక్షల కొద్ది విలువైన అత్తరు దేవుని పాదాల మీద పోసింది. అందులో ఇస్కరియోతు అంటాడు, ఒక మాట అంటాడు, ఏమమ్మా ఇంత విలువైన అత్తరు తీసుకొచ్చి దేవుని పాదాల మీద నువ్వు పోసావు కదా, ఈ అత్తరు అమ్మేసి రోడ్డు మీద ఉన్న పేదలు ఉంటారు కదా, వాళ్ళకి కొద్దిగా అన్నం పెట్టి కాస్త డబ్బులు ఇస్తే వాళ్ళ కడుపు నిండుతుంది కదా అంటాడు. ఒక చక్కని బోధిస్తాడు ఎవరు? ఇస్కరియోత. అప్పుడు యూదా, పేదలు రోగులు ఎప్పుడు మీతో ఉంటారు, కానీ ఆమె విలువైన అత్తరు నా పాదాల మీద పోసింది. ఆమె చెప్పండి అందరు కలిసి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే బీదలను కనికరించేవాడు నా దేవుడు, దిక్కులేని వారిని అండగా ఉండే నా దేవుడు. ఆయన కృపగల దేవుడు, ఆకాశ పక్షులను పోషించిన దేవుడు బీదలను కూడా పోషిస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని పాదాల కంటే ఈ లోకములో ఏది ఎక్కువ కాదు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. దేవుడికి బోధించే జ్ఞాని ఈ ప్రపంచంలో ఎవరికి కూడా లేదు. ఆ దినాల్లో తూర్పు దేశ జ్ఞానులే యేసయ్య పాదాల మీద పడి సాగిలపడ్డారు. ఆయనకే బంగారం ఇచ్చారు, ఆయనకే బోళం ఇచ్చారు, ఆయనకే సాంబ్రాణి ఇచ్చారు. ఎందుకంటే జ్ఞానులే యేసు ప్రభుని గుర్తించారు. ప్రపంచంలో నువ్వు ఏ జ్ఞానివైనా, ఏ శాస్త్రవేత్తవైనా, ఎవరవైనా నా దేవుడు మించింది ప్రపంచంలో ఏది ఎక్కువ కానే కాదు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే పాపములు క్షమించే అధికారము ఈ భూమి మీద ఏ బాబాలకు లేదు, ఏ యొక్క స్వామికి లేదు. ఎందుకంటే మనిషి కుమారుడైన యేసుక్రీస్తు మానవాళి పాపముల కొరకు రక్తం కార్చి క్షమించే అధికారము యేసుకొక్కడికే ఉంది. చెప్పండి అందరూ కలిసి. హల్లెలూయా, హల్లెలూయా. శాస్త్రవేత్తలు, సద్దూకయ్యులు, పరిసయ్యులు అంటాడు, ఏమయ్యా పక్షవాత వ్యక్తిని నువ్వు ఎలా క్షమిస్తావు అన్నాడు. ఎస్, నేను క్షమించే దేవుడును, క్షమించడం కాదు, ఆ వ్యక్తిని కూడా బ్రతికిస్తానన్నాడు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. హల్లెలూయా. డాక్టర్లు చేయలేని పని నా యేసయ్య చేస్తున్నాడు. ప్రపంచంలో జ్ఞానం లేని చేయలేని పని నా యేసయ్య చేస్తున్నాడు. ఇప్పుడున్న క్రూడ్ ఆయిల్, ఇప్పుడున్న యొక్క డీజిల్ బైబిల్లో తీశారు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. హల్లెలూయా. ఇప్పుడు యంత్రాంగం కూడా బైబిల్లో నుంచే కనిపెట్టారు. హల్లెలూయా. ఇప్పుడు బంగారము గని యోబు గ్రంథంలో ఉంది చూసే అందులోని తీశారు. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అన్ని కూడా బైబిల్లో నుంచే. బైబిల్ మించింది ఈ ప్రపంచంలో ఏది లేదు. స్తోత్రం చెప్పండి అందరూ కలిసి. అందుకే ఆమె చెప్పింది, ఈ ప్రపంచంలో యేసుకి మించింది ఎవరు లేరని. ఎంతకాలం పాపం చేసి బ్రతుకుతాను, ఇక పాపము నుండి విముక్తి కలగాలంటే ఇదిగో పరిచర్య సీమోను ఇంట్లోనికి యేసయ్య వచ్చాడు, నేను వెళ్తే బాగుంటుంది, ఆయన నాకు సమాధానం ఇస్తాడని ఆమె వచ్చింది. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆమేన్ చెప్పండి అందరూ కలిసి. హల్లెలూయా. ఈ వ్రతాలు, నోములు, ఈ అమావాస్యాలు ఇవన్నీ మనకు ఏమీ రావు. కానీ కాలము తన ఋతువులు, ప్రకృతి తన సమస్తమును అన్ని కూడా కలగజేసిన వాడు మన ప్రభు అయిన యేసు. స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా, హల్లెలూయా.
ఈమె తనకున్నమైన విలువైన అత్తరంతా ఎవరి పాదాల మీద పోసింది చెప్పండి? దేవుని పాదాల మీద పోసింది. ఎవరిని ఎక్కువగా ప్రేమించింది ఈమె చెప్పండి? దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించింది. The Bible చదివిస్తుంది, నాకంటే దేనినైనా మీరు ఎక్కువగా ప్రేమిస్తారా, అది మనకు దూరం అవుద్ది. దేవుని కంటే ఈ లోకములో దేనిని ఎక్కువగా ప్రేమించదు. ఎన్నో రాజ్యాలు కూలిపోయాయి, ఎన్నో లక్షల కోట్ల మంది వైరస్ ద్వారా చనిపోయారు, ఎంతో మంది ఈ భూప్రపంచంలో మరి హతులైపోయారు. కనుక యేసుకు మించిన ప్రేమ ఈ లోకములో ఏది ఎక్కువగా కానే కాదు. చాలా మంది యేసు దేవుడి కాదని అంటున్నారు, యేసు దేవుడి కాదని కొంతమంది అంటున్నారు. నేనంటాను, యేసు ఒక్కడే నీతిమంతుడు, యేసు ఒక్కడే పరిశుద్ధుడు, యేసు ఒక్కడే మరణము నుంచి జయించినవాడు. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అత్తరికి సాదృశ్యము, అత్తరికి సాదృశ్యము అర్పణ. చెప్పండి, అర్పణ. అర్పణకి సాదృశ్యము జీవితము లేక కానుక. ఆమేన్ చెప్పండి అందరు కలిసి. హల్లెలూయా. బ్రదర్ యేసన్న గారు తన జీవితాన్ని దేవుడికి కానుక ఇచ్చేసాడు. ప్రపంచంలో బలంగా వాడబడుతున్నారు. బ్రదర్ భక్తసింగ్ గారు, యేసన్న గారు, భక్తసింగ్ గారు యేసయ్యకి కానుక ఇచ్చేసాడు. ప్రపంచంలో బలంగా వాడబడుతున్నాడు. బ్రదర్ మరి మాస్లోమి గారు, బ్రదర్ మరనాథ బైబిల్ మిషన్ దేవదాసయ్య గారు దేవుడికే కానుక అయిపోయారు. సాధు సుందర్ సింగ్ గారు దేవుడికే కానుక అయిపోయారు. వీళ్ళందరూ కూడా వేదాలు చదివిన వాళ్ళు, నోటంటే రక్తం కక్కిన వాళ్ళు, పెద్ద పెద్ద ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకున్న వాళ్ళు. కానీ సజీవంగా తన శరీరాన్ని దేవుడి కొరకు సంపూర్ణంగా సమర్పించుకున్నారు. ఆమేన్. నీవు నేను 2025 సంవత్సరంలో ఈ స్త్రీ ఎలాగైతే తన అత్తరు దేవుని పాదాల మీద పోసి తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పణ చేసుకుందో, నీవు కూడా దేవునికి సంపూర్ణంగా సమర్పణ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో ఏ శరీరము ఎప్పటికైనా అది నశించిపోతుంది. ఈ శరీరంలో ఏమాత్రం కూడా క్షామం ఏదియు లేదు. శరీరాలందరూ మరి ఒకనప్పుడు నశించిపోతారు. ఈ మానవ జీవితం ఎప్పుడు కూడా నశించిపోద్ది. నశించిపోతున్న మన జీవితంలో ఈ లోకంలో ఉన్న చెడును అసహించుకొని, మానుకొని, మరియు మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తును తన సొంత రక్షణగా అంగీకరించి ఆయన కృపను, ఆయన సమాధానమును, ఆయన మహిమను నీవు పొందుకోవాలని ఈ చిన్న మాటలను, ఈ చిన్న వాక్యమును తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఈ రోజున పాపాత్మురాలు స్త్రీ తన యొక్క నైనా ప్రభువా పాపం చేస్తూ జీవించింది, పాపం చేస్తూ ఆమె బ్రతుకుంది. అయితే నా ప్రభువా, ఆమె పరిచరుడైన సీమోను ఇంటిలో విందు జరిగినప్పుడు ఏ తెలుసుకొని ఎరిగి దేవుని పాదాల మీద నా ప్రభా తన యొక్క మరి కన్నీళ్లతో నా ప్రభా తన పాదములు కడిగింది. మేము కూడా ప్రతి దినము కన్నీళ్లు కారుస్తూ నీ పాదాల దగ్గర పడి ప్రభు నిన్ను సేవించి నిన్ను వెతుకుతూ నా ప్రభువా, నా ప్రభువా, నేను మేము తగ్గించుకొని మేము విధేయత కలిగి నా ప్రభువా తండ్రి కేవలం మా కలిగిన అని నీ వల్ల వచ్చే కనుక మేమే నిన్ను ఎక్కువగా ప్రేమించేవారిగా మమ్మల్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీతో ముద్దు పెట్టుకుని ఆమె అయితే మెడ మీద పడి ముద్దు పెట్టుకుంది. మేము కూడా నీతో ముద్దు పెట్టుకుని ఎడల మా ప్రభు కుమారుతో ముద్దు పెట్టుకుని ఎడల కోపించు. మరి ప్రభా ఆ కుమారుడైన యేసుక్రీస్తు ప్రేమతో మేము ఎప్పుడు కూడా కలిగి ఉండడానికి నీవు మాకు సహాయం చేయండి తండ్రి. తన విలువైన అత్తరును నీకు సమర్పణ చేస్తుంది. మేము కూడా ఆ సమర్పణ అనుభవంలోనికి మా జీవితాన్ని మీరు నడిపించి కృపతో మమ్మల్ని బలపరచమని నా ప్రియుడు రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.